హలో వ్యూయర్స్, ఫస్ట్ వీడియోలో అయ్యప్ప స్వామి జననం ఎందుకు జరిగిందో తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియోలో మణికంఠునికి అయ్యప్ప స్వామి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మణికంఠుడు కొంచెం పెరిగి పెద్దవాడు అయ్యాక గురుకులానికి జ్ఞానం పొందటానికి వెళ్తాడు. విద్య మొత్తం పూర్తి అయ్యాక తిరిగి రాజభవనానికి వెళ్లే సమయంలో విద్య నేర్పిన గురువు యొక్క కుమారుడు మణికంఠుడు వెళ్లిపోతున్నాడు అని అలిగి కుటీరంలోకి వెళ్తాడు. ఆ గురువు కుమారుడు చూడలేడు, మాట్లాడలేడు. మణికంఠుడు తనకి ధైర్యం చెప్పి తన గురువు కుమారుడు మొదట ఓం అని మాట్లాడేలా, ఇంకా చూడగలిగేలా చేస్తాడు. ఆ గురువు కుమారుడు మొదట మణికంఠుడిని చూడగానే అయ్యప్ప అని పిలుస్తాడు. అయ్యప్ప అంటే అర్థం హరిహారులు, అయ్య అంటే శివుడు, అప్ప అంటే విష్ణువు. అప్పటినుంచి మణికంఠుడు అయ్యప్పగా, హరిహరసుతుడు పిలవబాడుతున్నాడు. అయ్యప్ప గుడి ఉన్న ఆ ప్రదేశం శబరిమలగా పేరు ఎలా వచ్చిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Wait for next part. Subscribe.